హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ Jyothi. Welcome back to my channel Jyothi diaries. ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి వినాయక చవితిని మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. సో ఈ వీడియో అనేది 2 రోజులు బ్యాక్నే పోస్ట్ చేయాల్సి ఉండింది. కాకపోతే నాకు స్కూల్ ఉండడం వల్ల, స్కూల్లో ఎగ్జామ్స్ అలాంటివి ప్లాన్ చేస్తూ ఉండడం వలన, రివిజన్ స్కెడ్యూల్ ఇవన్నీ ఉండడం వల్ల నేనైతే వీడియోని పోస్ట్ చేయలేదన్నమాట. సో ఈరోజైతే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. అయితే చాలా క్లిప్పింగ్స్ అయితే నాకు మిస్ అయిపోయినాయి అనమాట. మా అమ్మాయి ఫోన్ దొరికితే చాలు ఫొటోస్ స్టిక్కర్స్ ఆన్ చేసుకొని, ఫోన్లో మనకి స్టిక్కర్స్ ఉంటాయి కదా కెమెరాలో, అవి ఆన్ చేసుకొని ఫొటోస్ దిగుతూనే ఉంటుంది. సో వాటిని డిలీట్ చేస్తూ, నేను అరిచానని చెప్పి వాటిని డిలీట్ చేస్తూ, నేను ముందు రోజు పూలని మాల కడుతూ తీసిన ఫొటోస్ కానివ్వండి, డెకరేషన్ కోసం యూస్ చేసినవి, అలాగే పూజకు కావాల్సిన సామాన్లు అన్నింటినీ ఒక ప్లేస్లో అరేంజ్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా డిలీట్ చేసేసింది అనమాట. ఇక మార్నింగ్ లేచిన వెంటనే నేను చూసుకునేసరికి అసలు అవేమీ లేవు, అయ్యో అనిపించింది. ఇంకా అరిచాను, కానీ పండగ కదా ఏమీ అనలేదన్నమాట. ఇక ఆ తర్వాత నేను మార్నింగ్ లేచిన వెంటనే పూలమాల ఇవన్నీ కూడా పూజా మందిరంలో అన్నింటినీ ఏర్పరచుకున్నాను. అలాగే వీళ్ళైతే మా వారు మార్నింగే లేచి పత్రి ఇలాంటివి అయితే తీసుకొచ్చారనమాట. ఈ పత్రిని తీసుకొచ్చినప్పుడు 2 రకాల గొడుగులను కూడా తీసుకొచ్చారు. వాటితో వీళ్ళు ఎంజాయ్ చేయడమే సరిపోయింది సగం పూజ అంతా కూడా. ముఖ్యంగా ఈరోజు మా బాబు అయితే చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా వర్క్ చేశాడు, చాలా హెల్ప్ చేశాడు పూజలో అయితే, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఆ తర్వాత పత్రి అవన్నీ అరేంజ్ చేసుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే ముందు రోజు శుక్రవారం రావడం వల్ల క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా ఏమీ స్టార్ట్ చేయలేదు. జస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే ఒక్కొక్కటిగా ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇల్లు అవన్నీ కూడా మాప్ పెట్టుకొని డిషెస్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక ఫ్రెష్ అయిపోయి వచ్చి నేనైతే పూజా ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. పులిహోర, పాల తాలికలు, వినాయక చవితికి ముఖ్యంగా అందరూ చేస్తూ ఉంటారు కదా కుడుములు, పాల తాలికలు ఇలాంటివి. అలాగే పప్పు ఉండ్రాలు, పెసరపప్పులో ఉండ్రాలు వేసి ఉడకపెట్టి బెల్లం వేసి మనం దగ్గరగా అయిన తర్వాత దించుతాం కదా, అది పప్పు ఉండ్రాలు కూడా చేశాను. సో ఈ 4 చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి నార్మల్గా ఫ్రూట్స్ అవి పెట్టుకుంటూ ఉంటాం కదా పూజలో, వాటిని కూడా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఇక నేను ఇవన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉన్న టైంలో మా వారు వచ్చి పత్రి అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన తర్వాత పత్రి కట్టడం అదంతా కూడా మా వారే చూసుకున్నారు. యాక్చువల్లీ ఈ సంవత్సరం అయితే పూజ మా వారే చేశారనమాట. యాక్చువల్ ఎప్పుడూ నేనే చదువుతాను బుక్ అనేది, ఈసారి మాత్రం తను చదివారనమాట. సో ఈ విధంగా అలాగే ప్రసాదాలతో పాటు ఒక చిన్న వెండి గ్లాస్లో నీళ్ళను కూడా ఉంచాను. అలాగే నా దగ్గర చిన్న వినాయకుడి విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని కూడా పూజలో ప్లేస్ చేసుకున్నాను. వీటితో పాటుగానే పసుపు గణపతిని కూడా ఉంచానన్నమాట. పూజలో దోసపండు పెడితే మంచిదని చెప్పి చాగంటి వారి ప్రవచనాలు వింటున్నప్పుడు భక్తి టీవీలో అది వచ్చిందంట. మా వారు విని ఇంకా దోసపండును కూడా పూజలో తీసుకొచ్చి పెట్టారనమాట. ఇక సాంబ్రాణి ధూపం వేసాము, పత్రి ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసుకున్నామన్నమాట. ముందు రోజు వినాయకుడు శుక్రవారం రోజున వినాయకుడిని ప్రతిమలన్నీ కూడా మాకు మా స్కూల్లో తయారు చేశారు బంకమట్టితో. కాకపోతే నేను ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకోలేదు కదా, ముందే తీసుకొచ్చి ఇంట్లోకి తీసుకురాకూడదు అని కొంతమంది అంటారు, ఇవంతా ఎందుకులే అని చెప్పి నేను ముందు రోజు తెచ్చుకోలేదు. పత్రితో పాటుగానే మార్నింగే తీసుకొచ్చానమాట. మా స్కూల్లో కూడా చాలా ఆల్మోస్ట్ ఒక 50 to 60 వినాయకుడి విగ్రహాలు అయితే బంకమట్టితో తయారు చేసి డిస్ట్రిబ్యూట్ అయితే చేశారనమాట. ఇక నా పూజ అనేది ఈ విధంగా అయితే జరిగింది. ఇలా పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ టైంలో మనకి స్ట్రీట్స్లో ఈ మండపాలు అవి పెడతారు కదా వినాయకుడివి, సో అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ చాలా ఫుల్ రైన్ అయితే ఉండింది vinayaka chavithi రోజున. సో ఎక్కడికి వెళ్ళలేకపోయాము, ఇంట్లోనే నార్మల్గా పూజ చేసుకోవాల్సి వచ్చింది. ఈవినింగ్ టైంలో కూడా పూజనైతే చేసేసుకున్నాం అనమాట. అలాగే ఈసారి పూజలో పంచహారతిని కూడా వినాయకుడికి చూపించేశాను. సో ఈ విధంగా అయితే నాకు పూజ అంతా కూడా జరిగింది. సో మీ అందరికీ నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని హిట్ చేసేయండి. దాంతో పాటుగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching Jyothi diaries.